హాయ్ అండి. మీరు చూస్తుంది ఏంటనుకుంటున్నారా? చింతకాయల రసం అండి ఇది. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. వీటికి కావాల్సినవి పచ్చి చింతకాయలండి. జనరల్‌గా అయితే మనం కూరలకి చింతపండు వాడతాము. అప్పుడప్పుడు మాత్రమే చింతకాయలతో చేసుకుంటాం కదా! సో, ఈ చింతకాయలు పచ్చి చింతకాయలు దొరికేటప్పుడు తెచ్చుకొని వాటిని శుభ్రం చేసి నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకొని నేను చూపిస్తున్నాను కదండీ! ఇలాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ చేసుకోవడం. ఇలా చేసుకోవడం కొంచెం అంటే ఒక అరగంట టైం దీనికి కేటాయిస్తే ఆడవాళ్ళందరికీ మార్నింగ్ టైం చాలా ఈజీగా పని అయిపోతుందనమాట. చింతపండు అంత ఒంటికి మంచిది కాదు, మోకాళ్ళ నొప్పులు అవి ఇవి అంటున్నారు కాబట్టి ఈ చింతకాయలు అంటే పచ్చి చింతకాయలతో ఇలా చేసుకుంటే మీ పని తొందరగా అవుతుంది. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి చింతకాయలు ఇప్పుడు బాగా దొరుకుతాయి. ఇప్పుడు దొరికే ఈ సీజన్‌లో చింతకాయలు తెచ్చుకొని వీలైనన్ని కాయలన్నీ తెచ్చుకొని చాలామంది పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటారు కదండీ! అలానే ఇది కూడా తెచ్చుకొని ఉడకబెట్టుకొని చక్కగా ఇదిగో ఇలాగ జల్లెడలో వేసి వడకట్టేసుకొని దీన్ని ఒక తడి లేని ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని ఫ్రీజర్‌లో పెట్టుకుంటే మీకు చాలా రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఫ్రీజర్‌లో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీకు ఈజీగా అయిపోతుంది, ఒంటికి హెల్తీగా కూడా ఉంటుంది. సో, మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. మీరందరూ నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.